మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం జ్యోతిష శాస్త్రంలో ఉండే 12 రాసుల గురించి తెలుసుకుందాం. ఈ 12 రాసులని కూడా 12 భావాల కింద పిలుస్తారు. అయితే రాసులు వేరు, లగ్నం వేరు. లగ్నం అనేది మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ స్థానంలో ఉంటాడో దాన్ని బట్టి లగ్నాన్ని నిర్ణయిస్తారు. అక్కడ ఒకటి అంకె వేస్తారు. అక్కడి నుంచి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ఇలా అంకెలు వేస్తారు. వీటిల్నే భావాలు అంటారు. ఈ భావాలు కూడా ఈ రాసుల పేర్లే కలిగి ఉంటాయి. అయితే ఈ రాసులకి 27 నక్షత్రాలు ఉంటాయి. ఈ 27 నక్షత్రాల్లో 2.5 నక్షత్రాలు ఒక్కొక్క రాశి కిందకి వస్తాయన్నమాట. ప్రతి మనిషి కూడా ఏదో నక్షత్రంలో పుడతాడు. దాన్ని బట్టే రాశిని డిసైడ్ చేస్తారు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అసలు భావాలు, అదే స్థానాలు అంటే ఏంటి, ఒక్కొక్క స్థానం మనకి ఒక్కొక్క విశేషమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మనకు జరిగే ప్రతి చర్యను కూడా ఈ స్థానాలు డిసైడ్ చేస్తాయి. అయితే ఈ 12 స్థానాల్లో ఒక్కొక్క స్థానం ఎలాంటి చర్యల్ని రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే మొత్తం మనకి 9 గ్రహాలు ఉంటాయి. ఈ 9 గ్రహాలు కూడా ఈ మనం భావం, స్థానం, రాశి అని పిలుస్తున్నాం కదా, వాటికి అధిపతులై ఉంటాయన్నమాట. అయితే ప్రతి గ్రహం తనున్న చోట నుండి సప్తమ దృష్టితో అంటే 7వ రాశిని చూస్తుందన్నమాట ఉన్న స్థానం నుంచి. అయితే ఒక 3 గ్రహాలు స్పెషల్గా మాత్రం ఈ సప్తమ దృష్టితో పాటు వేరే దృష్టిని కూడా కలిగి ఉంటాయి. వాళ్ళు గురు, శని, కుజులు. గురువుకి సప్తమ దృష్టితో పాటు 5, 9 దృష్టి కూడా ఉంటుంది. శనికి 7వ దృష్టితో పాటు 3, 9 దృష్టి కూడా ఉంటుంది. కుజుడికి 7వ దృష్టితో పాటు 4, 8 దృష్టి కూడా ఉంటుంది. ఇక రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన 7 గ్రహాలు కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగితే వీళ్ళిద్దరూ కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారనమాట. కాబట్టి రాహువు తనున్న చోట నుంచి వెనక్కి 5వ స్థానాన్ని చూస్తాడు. కేతువు కూడా తనున్న స్థానం నుంచి వెనక్కి 7వ స్థానాన్ని చూస్తాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ గ్రహాలు కాకుండా రాహువు, కేతువు, గురువు, శని, కుజుడు కాకుండా మిగతా గ్రహాలకు ఓన్లీ సప్తమ దృష్టి మాత్రమే ఉంటుంది. ఆ సప్తమ దృష్టితో వేరే భావాన్ని చూస్తాయి. ఖచ్చితంగా ఉన్న గ్రహం ఆ స్థానాన్ని అలాగే చూసే స్థానాన్ని రెండింటిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ గ్రహాలు చూసిన దాన్ని బట్టి ఉన్న స్థానం బట్టి మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రుడు ఉన్న రాశిని లగ్నం అంటున్నాం కదా, ఈ లగ్నం నుంచి 12 స్థానాలకి కూడా ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. అంటే 12 భావాలకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఫస్ట్ దాన్ని లగ్నం లేక తనుభావం, శరీర భావం అంటారు. మన క్యారెక్టరిస్టిక్స్ని డిసైడ్ చేస్తుంది. ఇక రెండో భావాన్ని ధనభావం, కుటుంబ భావం అంటారు. ఇక మూడో భావాన్ని సోదర భావం, అలాగే ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలకు సంబంధించిన భావం. ఇక నాలుగో భావం వృత్తి వ్యాపారాలని, అలాగే మాతృభావం, తల్లికి సంబంధించిన విషయాల్ని తెలియచేస్తుంది. ఇక ఐదో భావం పుత్రభావం, అలాగే వ్యాపారానికి సంబంధించిన విశేషాలను కూడా ఈ భావం తెలియచేస్తుంది. ఇక ఆరో భావం శత్రుభావం, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన భావం, అంటే మనకుండే శత్రువుల్ని అలాగే మన ఆరోగ్య స్థితిని తెలియచేస్తుంది. ఇక ఏడోది చాలా చాలా ఇంపార్టెంట్, కలత్ర భావం. అంటే ఏంటంటే మన వివాహం, ప్రేమ, పునర్వివాహాలు, మనకున్న ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా తెలియచేయడంతో పాటు సడన్ చేంజెస్ ఆఫ్ లైఫ్, మన ఫైనాన్షియల్ పొజిషన్లు సడన్గా చేంజ్ అవ్వడం అనేది కూడా ఈ భావం మీద ఆధారపడి ఉంటాయన్నమాట. ఇక ఎనిమిదో భావం ఆయుర్భావం. అంటే ఏంటంటే మన యొక్క లాంగ్విటీని అంటే డెత్ సైకిల్ని నిర్ణయిస్తుంది. అలాగే ఈ భావం మనకు రాబోయే లాంగ్ టర్మ్ వ్యాధులు అనమాట. కొంతమంది పక్షవాతం వచ్చి కొన్నాళ్ళ పాటు ఇలా హాస్పిటల్లో ఉండిపోతారు. అంటే అక్కడి నుంచి మన జీవితం బతికినా ఉన్న పెద్ద ఉపయోగం లేనట్టుగా ఉండిపోతుంది అనమాట. దాన్ని ఎనిమిదో స్థానం చూపిస్తుంది. ఇక తొమ్మిదో స్థానాన్ని భాగ్యస్థానం అంటారు. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ అనమాట. ప్రతిరోజు మనకి ఎలా ఉంటుంది అనేది భాగ్యస్థానాన్ని బట్టి చెప్తారనమాట. ఇక పదో భావాన్ని కర్మస్థానం, అలాగే రాజ్యభావం అంటారు. అంటే ఏంటంటే మన వృత్తి ఉద్యోగాల్ని, మనం చేసే పని వల్ల వచ్చే డబ్బులు, అక్కడ పేరు ప్రతిష్టలు ఇవన్నీ చూపిస్తుంది. ఇక 11వది లాభస్థానం, అలాగే మన మనసులో ఉన్న కోరికలకు సంబంధించిన స్థానం. ఈ భావం మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఒక వ్యాపారం చేస్తే ఆ పెట్టిన పెట్టుబడి పోగా మనకు వచ్చిన మిగిలిన లాభాన్ని 11వ భావం చూపిస్తుంది. అలాగే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయా లేదా అనేది కూడా ఈ 11వ భావాన్ని బట్టి చెప్పొచ్చు. ఇక 12వ భావం, దీన్ని వ్యయభావం అంటారు. అంటే ఏంటంటే ఇది మన ఖర్చుల్ని, అలాగే విదేశీ యానాన్ని, అలాగే మన dark side of the person అనమాట. ఎవరికి తెలియని మనలో ఉన్న రెండో మనిషిని కూడా ఈ భావం చూపిస్తుంది.
ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఫస్ట్ భావం నుంచి లాస్ట్ భావం వరకు ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియో ద్వారా 7th house అంటే 7వ భావం, 7వ స్థానం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం మేషలగ్నం ఎగ్జాంపుల్గా తీసుకున్నాం కాబట్టి 7వ భావం తులారాశి అయింది. అలాగే వేరే లగ్నం ఏదైనా ఎగ్జాంపుల్ తీసుకుంటే వేరే రాశి అనేది 7వ భావం అవుతుంది. అయితే ఈ భావం 7వ భావం ఏ రాశిలో పడినప్పటికీ కూడా 7వ భావం అనేది కొన్ని విషయాలను సూచిస్తుంది. ఈ విషయాలన్నీ కూడా 7వ భావానికి ఆధిపత్యం వహించే గ్రహం కానీ, లేదా 7వ భావంలో ఉన్న గ్రహం, లేదా 7వ భావంలో ఉన్న గ్రహం ఉన్న నక్షత్రాధిపతి ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుంది. ఈ భావంలో కనుక ఇబ్బందులు ఉంటే ఆ గ్రహాలకి మనం రెమెడీస్ చేసుకుంటే అవి తగ్గే అవకాశం ఉంటుంది. 7వ భావం అనేది జీవితంలో చాలా ముఖ్యమైన భావం అన్నమాట. పెళ్ళి, ఒకరికి 2 పెళ్ళిళ్ళు అవుతాయి, కొంతమందికి 3 పెళ్ళిళ్ళు అవుతాయి, కొంతమందికి భార్య చనిపోవడం, అలాగే కొంతమందికి చాలా లేటుగా మ్యారేజ్ అవుతుంది, కొంతమందికి చాలా లవ్ అఫైర్స్ నడుస్తూ ఉంటాయి అన్నమాట. అంతా కూడా జాతకం ప్రకారం, కర్మ ప్రకారమే ఇవన్నీ జరుగుతాయి తప్ప ఎవ్వరూ కూడా చేతులారా 3 పెళ్ళిళ్ళు చేసుకోవాలనో 2 పెళ్ళిళ్ళు చేసుకోవాలనో ఎవరూ కోరుకోరు. ఇదంతా ఏంటంటే కర్మ ప్రకారమే అన్నమాట. కొంతమంది పిల్లలకి చిన్న ఏజ్ నుంచే ఈ ఫారిన్ కంటెంట్ మీద, లస్ట్ మీద బాగా ఇంట్రెస్ట్ అనేది పెరిగిపోవడం, చదువు నుంచి డివియేట్ అయిపోవడం, చక్కగా చదివే వాళ్ళు కూడా ఏదో దిక్మాల లవ్లో పడడం, 2-3 ఏళ్ళు వేస్ట్ అయిపోవడం, జీవితం పక్కదారిలో పట్టడం, ఇదంతా కూడా 7th హౌస్లో ఉన్న గ్రహాలను బట్టే జరుగుతుందన్నమాట. ఇక మనం 7th house అనేది ఏమేమి సూచిస్తుందంటే వీటితో పాటు భార్య ఎలా ఉంటుంది, భర్త ఎలా ఉంటాడు, అందంగా ఉంటారా, లేకపోతే వాళ్ళ నుంచి మనకి ఎంత ప్రేమ లభిస్తుంది, వాళ్ళు మనతో ఎలాంటి రిలేషన్తో ఉంటారు, మన సంసార జీవితం అనేది ఎలా ఉంటుంది, ఒక వ్యక్తి సంసార జీవితం ఎంత బాగా అనుభవిస్తాడు అనేది కూడా 7th house చూపిస్తుంది. అలాగే ఇది సీక్రెట్ లవ్ అఫైర్స్తో పాటుగా మ్యాటర్స్ రిగార్డింగ్స్ టు వైఫ్ అన్నమాట. అంటే ఏంటంటే వైఫ్ యొక్క ఉద్యోగం, వైఫ్ లేదంటే ఆడవాళ్ళు అయితే భర్త యొక్క ఉద్యోగం, వాళ్ళ నుంచి వచ్చే డబ్బులు, వాళ్ళు ఎంత కంఫర్ట్స్ అనేవి మనకిస్తారు, పొద్దున్నే లేచి ఆ అమ్మాయి మనకి గబగబా క్యారేజ్ కడుతుందా లేదా, లేకపోతే మనం బయటికి వెళ్ళి హోటల్ నుంచి తెచ్చి పెట్టాలా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఏడో భావం చూపిస్తుంది. అలాగే సెక్స్ ఆర్గానిక్స్ సంబంధించిన విషయాలు కూడా అన్నమాట. స్టామినా అనేది కూడా ఆరో భావం, క్షమించాలి, సప్తమ స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి మన సెక్సువల్ స్టామినా అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. అలాగే ఈ హ్యాపీనెస్ అనేది, సెక్సువల్ హ్యాపీనెస్ అనేది కూడా ఈ 7th house అనేది చూపిస్తుంది. ఇది ఆల్సో రిప్రజెంట్స్ స్పౌస్, అలాగే మ్యారేజ్ ఇష్యూస్. అంటే ఏంటంటే మ్యారేజ్ ఇష్యూస్ అంటే అక్కడ మ్యారేజ్ దగ్గర సడన్గా ఆగిపోవడాలు, అంటే ఏంటంటే ఎంగేజ్మెంట్ దాకా వచ్చేసి మ్యారేజ్ ఆగిపోవడం, మళ్ళీ తర్వాత వాళ్ళని వెళ్ళి చేసుకోవడం, ఇలాంటివి. బాగా ప్రేమించిన వాళ్ళని దగ్గర దాకా వచ్చి పెళ్లి చేసుకుందాం అనుకున్న వాళ్ళని వదిలేయడం, వేరే వాళ్ళని చేసుకోవడం, జీవితాంతం కూడా ఫస్ట్ ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేక బాగా నలిగిపోవడం, ఇలాంటి విషయాలు కూడా ఏడో స్థానాన్ని చూపిస్తుంది. సీక్రెట్ లవ్ జర్నీ అన్నమాట. కొంతమంది ఏంటంటే ప్రేమించేసి ఇంకొక వ్యక్తి రాగానే జీవితంలో నిమిషంలో మర్చిపోతారు. కొంతమంది ఒకసారి ప్రేమించిన వ్యక్తిని ఇంకొక వ్యక్తి లైఫ్లోకి వచ్చినప్పటికీ కూడా ఇది తప్పు అని నేను ఆ ఫస్ట్ ప్రేమించిన వ్యక్తిని చచ్చిపోయే వరకు మర్చిపోరనమాట. దానికి కూడా ఈ సప్తమ స్థానంలో ఉండే గ్రహాలే కారణం. కొంతమందికి అందమైన భార్య ఉన్నప్పటికీ కూడా చాలా ఎఫైర్స్ ఉంటాయి అన్నమాట. దానికి కూడా ఈ సప్తమ స్థానమే కారణం అన్నమాట. ఇక బిజినెస్ పార్ట్నర్స్ కూడా ఈ సప్తమ స్థానమే చూపిస్తుంది. మనకి బిజినెస్ పార్ట్నర్స్కి మధ్య ఉన్న రిలేషన్స్, అలాగే మనకి ఏదన్నా కష్టం వచ్చినా మనం డౌన్ అయినా ఆ పార్ట్నర్ అనేవాడు ఎలా మనకి సపోర్ట్ చేస్తాడనేది కూడా సప్తమ స్థానం చూపిస్తూ ఉంటుంది. కొంతమంది ఇల్లీగల్ అఫైర్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. భర్తలు వేరే చోట ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఈ సప్తమ స్థానం మీదే ఆధారపడి ఉంటాయి అన్నమాట. ఇక ఈ సప్తమ స్థానానికి సంబంధించి ఎవరికైతే యూరినరీకి సంబంధించి, టాయిలెట్ సంబంధించి ప్రాబ్లమ్స్, లేకపోతే మూల వ్యాధులు, గుహ్య అంగాల వ్యాధులు, స్పెరం కౌంటు, ఇవన్నీ కూడా, సెక్సువల్ యాక్టు, ఇలాంటివన్నీ కూడా, సెక్సువల్ స్టామినా, ఇవన్నీ, అలాగే blood flow circulation, blood circulation, inner parts అన్నీ కూడా ఈ 7th హౌసే చూపిస్తుంది అన్నమాట. అయితే ఇప్పుడు మనం 8th house గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.